India versus New Zealand final మ్యాచ్లో స్పిన్ బౌలర్లే కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశం ఉందని, స్పిన్ బౌలర్ల వల్ల ఈ రెండు దేశాల్లో ఏ దేశానికైనా సరే కప్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ రోజు స్పిన్ బౌలర్లు ఎవరైతే రాణిస్తారో, అంటే ఏ దేశానికి సంబంధించినటువంటి స్పిన్నర్లు రాణిస్తారో ఆ దేశానికే ఫైనల్ కప్ వచ్చేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. Sir, hi sir.
Hi Krishna.
India versus New Zealand final match ఆదివారం రోజు దుబాయ్ వేదికగా జరగబోతూ ఉంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో అంటే ఈ ట్రోఫీని కైవసం చేసుకోవాలి అంటే స్పిన్నర్లే కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉందని, స్పిన్నర్ల వల్లే ఏ దేశానికైనా సరే కప్పు వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అందుకని మనం బొంగరం బాబాయిలదే కప్పు అని పెట్టాం సార్. అంటే వాళ్ళు బౌలింగ్ వేసేటప్పుడు స్పిన్ బౌలర్స్ అందరూ కూడా అది బొంగరం తిప్పినట్టు తిప్పుతూ ఉంటారు బంతిని. సో ఎట్లా ఆఫ్ స్పిన్ అని, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ అని చెప్పేసి, అట్లాగే లెగ్ స్పిన్ అని చెప్పేసి రకరకాల మనకు ఉండే చైనామన్ అని చెప్పి ఇలాంటి స్పిన్లో రకరకాలైనటువంటి తరహాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు బ్యాట్స్మెన్కి ఏ బ్యాట్స్మెన్కి ఎలాంటి స్పిన్నర్ను ఉపయోగిస్తే వికెట్ పడుతుంది అని ఆలోచించి కెప్టెన్ దానికి తగ్గట్టుగా వ్యూహాలు రచిస్తూ ఉంటారు. అట్లా మన దగ్గర ఇప్పుడు చూస్తే అంటే స్పిన్ బౌలింగ్ పరంగా ఈ మొత్తం ఛాంపియన్స్ ట్రోఫీలోనే భారత్కి ధీటైన జట్టు ఏదైనా అంటే అది న్యూజిలాండే అని చెప్పేసి విశ్లేషకులందరూ కూడా క్రీడా విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అంత బలమైనటువంటి స్పిన్ బౌలింగ్ న్యూజిలాండ్లో కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ కూడా అతను చక్కని లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ బౌలర్, కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ పాలంటే సింహస్వప్నంలాగా మారాడు ఈ టోర్నీ మొత్తం మీద కూడా. మొత్తం జట్టు తరపున అత్యధిక వికెట్లు పడగొట్టినటువంటి స్పిన్నర్ కూడా తనే వాళ్ళ జట్టులో. అట్లాగే బ్రేస్వెల్ కూడా మంచి ఆఫ్ స్పిన్ తోటి ఈ మధ్యకాలంలో అటు బ్యాటింగ్ తోటి అలాగే బాల్తో కూడా రాణిస్తూ చక్కని ఆల్రౌండర్గా అతను ఆ జట్టులో కీలకంగా మారాడు. గ్లెన్ ఫిలిప్స్ మామూలుగా మనకి బ్యాట్స్మెన్గానే తెలుసు, అతను అవసరమైనప్పుడు చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నాడు. అలాగే ఇంకొక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్ బౌలర్ వచ్చేసి రచిన్ రవీంద్ర, పార్ట్ టైం స్పిన్నర్గా వచ్చి కూడా వచ్చిన ప్రతిసారి కూడా కెప్టెన్ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అతను కూడా వికెట్లు తీస్తూ వస్తున్నాడు.
అవును.
ఒక గ్లెన్ ఫిలిప్స్ తప్పితే మిగతా ముగ్గురు ఎకానమీ రేటు కూడా చాలా చక్కగా ఉంది, బిలో ఫైవ్ ఉంది. సో ఒక ఫిలిప్స్ మాత్రమే కొంచెం ఎక్కువగా ఉంది. సో మన ఇండియాలో అయితే వాళ్ళకి ఎట్లయితే ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఉన్నారో మన ఇద్దరు మనలో కూడా ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్, ఇద్దరు కూడా ఆల్రౌండర్లే. ఒకరు అక్షర్ పటేల్, ఇంకోటి రవీంద్ర జడేజా. సో ఈ టోర్నమెంట్లో ఈ ఇద్దరు కూడా అవతల బ్యాట్స్మెన్ని బాగా, అంటే కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ బాగా చికాకు పెట్టారు. ఇక ఆడిన రెండు మ్యాచ్ల్లోనే ఏడు వికెట్లు తీసి వరుణ్ చక్రవర్తి తన మిస్టరీ స్పిన్నర్ అని ఎందుకంటారో మరోసారి లోకాన్ని చాటి చెప్పాడు. అంతెందుకు సెమీఫైనల్స్లోనే ఆ ఒక్క మ్యాచ్లో, అంటే తను ఆడిన అది రెండో మ్యాచ్, దాంట్లో ఐదు వికెట్లు తీశాడు.
అవును.
సో కాబట్టి ఇప్పుడు వరుణ్ చక్రవర్తిని ఎదుర్కొంటే చాలు, మేము అతను కనుక సమర్థవంతంగా ఎదుర్కొంటే మ్యాచ్ గెలుస్తాము అని వాళ్ళ కోచే చెప్తున్నాడంటే వరుణ్ చక్రవర్తి ఎంత కీలకంగా ఎంత ప్రభావవంతంగా మారబోతున్నాడో మనకు అర్థమవుతోంది.
అంటే ఇండియా కానీ ఇటు న్యూజిలాండ్ కానీ ఏ దేశాలైనా సరే ఇప్పుడు కప్పు గెలవాలి అంటే స్పిన్నర్లదే అంటే ప్రధానమైనటువంటి పాత్ర అంటారు.
పాత్ర పైగా దుబాయ్ పిచ్ల మీద. అందుకనే మనం కూడా మన వాళ్ళు కూడా కేవలం మహమ్మద్ షఫీని మాత్రమే మెయిన్ బౌల బౌలర్గా ఉంచారు. స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్ అతను ఒక్కడే ఉన్నాడు. బుమ్రా ఆప్షన్స్లో అతను లేకుండా మనం ఫైనల్స్ దాకా రావటం అంటేనే ఒక పెద్ద అచీవ్మెంట్. ఎలా సాధ్యపడింది అంటే స్పిన్నర్ల వల్లే సాధ్యపడింది.
అవును
సో తనకు ఇచ్చినటువంటి బాధ్యత ఏదైందో ఒక ఫాస్ట్ బౌలర్గా షమీ దానికి పూర్తి స్థాయిలో న్యాయం చేకూర్చాడు.
అవును.
అతనికి సపోర్టుగా హార్దిక్ పటేల్ హార్దిక్ పాండ్యా ఉంటున్నాడు. అతను కూడా ఒక మ్యాచ్లో తీస్తున్నాడు, ఒక మ్యాచ్లో తీయబోతున్నాడు. కాకపోతే అతనికి బ్యాటింగ్ కూడా ఉంది కాబట్టి అతన్ని అట్లా ఫాస్ట్ బౌలర్ ఆల్రౌండర్గా మనం అతని జట్టులోకి తీసుకున్నాం. సో ఏదేమైనా ఇప్పుడు ఇప్పుడు స్పిన్ వర్సెస్ స్పిన్, సో దానితోనే ఎవరి స్పిన్ బౌలింగ్ రాణిస్తుంది, ఎవరు రాణిస్తారు బౌలర్లు అనేదే ఇప్పుడు ఈ సినిమాని ఫైనల్స్ అనే సినిమాకి కీలకంగా మారబోతోంది. ఈ క్లైమాక్స్ అంటే ఇంకొక కొద్ది గంటల్లో, ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా లేదు ఈ సమరానికి, క్లై ఫైనల్స్ సమరానికి. సో ఖచ్చితంగా అంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఆదివారం అనేటువంటి ఆ సెంటిమెంట్ మనకు కలిసి రావట్లేదు అనేది ఏదైతే ఉందో దాన్ని అధిగమించి మన స్పిన్నర్లు కూడా, నలుగురు స్పిన్నర్లు కూడా, సో కొంచెం కులదీప్ యాదవే అతను పూర్తిగా న్యాయం చేయలేకపోయాడు అతని పాత్రకి అనేటువంటి విమర్శ ఒకటి ఉంది ఈ టోర్నమెంట్లో.
అవును.
ఎందుకంటే తను చైనామ్యాన్ బౌలరు, బాల్ ఎలా వస్తుందో ఏంటో తెలియదు అన్నట్లుగా అతని బౌలింగ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి అతను తీసుకున్నారు యాక్చువల్గా. కానీ అతని కంటే వరుణ్ చక్రవర్తి ఈ టోర్నమెంట్లో కులదీప్ యాదవ్ నాలుగు మ్యాచ్ల్లో తీసిన దానికంటే కూడా అతను ఐదు వికెట్లే తీయగలిగాడు కులదీప్ యాదవ్. కానీ అతను రెండు మ్యాచ్ల్లోనే ఏడు వికెట్లు తీయగలిగాడు. సో ఈవెన్ అక్షర్ పటేల్ కూడా అతను స్టార్టింగ్ ఓవర్స్లో వికెట్లు తీ తీయగలుగుతున్నాడు అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ని ముందే అందరికంటే ముందు బౌలింగ్ ఇచ్చి అతన్ని సమర్థవంతంగా rohit sharma వాడుకుంటూ ఉన్నాడు. సో మిడిల్ ఓవర్స్లో మాత్రం అందరూ కూడా అటు జడేజా కానివ్వు లేకపోతే వరుణ్ చక్రవర్తి గత రెండు మ్యాచ్ల్లో సో అతను చాలా ప్రభావం చూపించాడు. అతను బౌలింగ్లో పరుగులు తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు బ్యాట్స్మెన్.
అవును.
సో అట్లనే మిచెల్ శాంట్నర్ కూడా సేమ్ అట్లనే తను
అంటే స్పిన్ బౌలర్ల విషయంలో India Vs New Zealand ఇప్పుడు ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారంటే ఏం చెప్తారు?
నేను చెప్పాలి, ఒకంత మొగ్గు ఇండియా వైపే ఉందని చెప్తాను. ఎందుకంటే రచిన్ రవీంద్ర, గ్లెన్ ఫిలిప్స్ లాంటి వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా అంటే ఎక్కువ మ్యాచ్ల్లో ఐదు ఓవర్లు ఆరు ఓవర్లు అట్లా వేస్తూ వచ్చారు. పూర్తి ఓవర్లు వాళ్ళు ఎప్పుడు కూడా వేసిన సందర్భాలు కనపడలా. కానీ మన బౌలర్స్ అలా కాదు. కులదీప్ యాదవ్ చేత వాళ్ళ పూర్తి కోటా వేయించిన సందర్భాలు ఎక్కువగానే ఉండే. ఈవెన్ అక్షర్ పటేల్ కూడా మొదట ఏదో పార్ట్ టైమర్గానే అతను మనకు ఉపయోగపడుతూ వచ్చాడు. కానీ ఈ మధ్య కాలంలో అతను చాలా కీలకంగా మారాడు. అందుకని అతనికి కూడా ఎక్కువ ఇస్తున్నారు.
అవును.
ఇప్పుడు మనకు బౌలింగ్ వనరులు అనేవి బాగా ఎక్కువ. ఇప్పుడు మామూలుగా అయితే మనకు తెలుసు, మెయిన్గా ఐదుగురు ఐదుగురు బౌలర్లు ఉంటారు. ఐదుగురికి పదే పదేసి ఓవర్లు ఉంటాయి. మిగతా వాళ్ళు ఒకవేళ ఎవరన్నా ప్రభావం చూపగలిగితే పరిస్థితులను బట్టి వీళ్ళలో ఒక తక్కువ ఓవర్లు ఇచ్చి ఇంకొక పార్ట్ టైం బౌలర్కి ఇచ్చి అట్లా ఆ పరిస్థితులు తగ్గట్టు ఆడించడం, ఇంకొక ఎక్స్ట్రా బౌలర్ తోటి మనం చేయించడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో మనం ఎక్కువగా ఐదు బౌలర్ల చేత ఐదుగురు బౌలర్ల చేతనే పూర్తి కోటా వేయించిన యాభై ఓవర్లు వేయించిన సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి బౌలింగ్ వనరులు అనేవి పెరగటం వల్ల సో ఇప్పుడు మనకు మంచి అవకాశం జరిగింది. పరిస్థితులకు తగ్గట్టు ఆ టైంలో ఆ బ్యాట్స్మెన్ బట్టి చక్కని వ్యూహాలు రచించి సో ఆ బౌలర్స్ ఉపయోగిస్తే వికెట్లు తీ తీయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మన వాళ్ళు మొదటి నుంచి కూడా స్పిన్ బౌలింగ్ని ఎదుర్కోవటంలో దిట్టలే కాబట్టి న్యూజిలాండ్ స్పిన్ని జాగ్రత్తగా ఆడుకొని, అంటే ఇక్కడ కీలకంగా rohit sharma ఎక్కువసేపు క్రీజులో నిలదొక్కుకోవటం చాలా కీలకంగా మారనున్నది. ఎందుకంటే ప్ర ప్రతిసారి virat kohli మీదో ఈవెన్ ఇప్పుడు చూసుకుంటే ఈ మధ్యకాలంలో శ్రేయస్ అయ్యర్ చాలా మనకు మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో మిడిల్ ఆర్డర్లో చాలా ఉపయుక్తమైనటువంటి బ్యాట్స్మెన్గా అతను మారాడు, నమ్మదగ్గ బ్యాట్స్మెన్గా మారాడు. అలా వీళ్ళందరూ కూడా ఆ స్పిన్ బౌలింగ్ని ఎదుర్కోగల సత్తా ఉన్నవాళ్లే. మరి వీళ్ళకి ఎలా వాళ్ళు కూడా మనలాగే వ్యూహాలు రచిస్తూ ఉంటారు. సో వీళ్ళని శ్రేయాస్ని ఎలా ఎదుర్కోవాలి, రోహిత్ని ఎలా ఎదుర్కోవాలి, గిల్ అందరూ కూడా ఒక్కొక్కరు ఎవరు బట్టి మన పేపర్ మీద చూస్తే అందరూ ఉద్దండులైనటువంటి బ్యాట్స్మెన్ ఉన్నారు మనకి. కాబట్టి ఆ స్పిన్ను ఆ బంతి ఎలా పడింది, ఎలా బొంగరం తిప్పినట్టు తిప్పగలుగుతారు అనే దాని మీదే, అంటే అనూహ్యంగా ఒక్కోసారి బౌన్స్ అయితే కూడా దాన్ని వాళ్ళు అంచనా వేయలేక బ్యాట్స్మెన్ బోల్తా పడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక్కో బంతికి అసలు అది ఎలా తిరుగుతుందో చెప్పలేము. అది ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా సరే, ఎంత గొప్ప బ్యాట్స్మెన్ అయినా సరే అవుట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. మరి అది అంత సత్తా ఈ వీళ్ళకు ఉంది కాబట్టి స్పిన్ బౌలర్స్కి ఆ రోజు అంటే రేపు ఈ ఫైనల్స్లో ఎవరు అలా బొంగరంలాగా తిప్పి బ్యాట్స్మెన్ అవుట్ చేస్తారో సో ఆ జట్టుదే, ఆ స్పిన్నర్స్ ఉన్న జట్టుదే ఖచ్చితంగా గెలుపు అనేది అని చెప్పి క్రీడా విశ్లేషకులు భావిస్తున్నారు.
ఓకే.
అది ఇండియా కావాలని ఆ గెలుపు అని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా అదే కదా కోరుకుంటారు. కాబట్టి రేపు అందరూ కూడా నలుగురు స్పిన్నర్స్ కూడా ఖచ్చితంగా ప్రభావం చూపించబోతున్నారు. న్యూజిలాండ్ ఒకవేళ మన వాళ్ళు ముందు బ్యాటింగ్ చేసే అవకాశం వస్తే, ఇప్పటిదాకా మన వాళ్ళు చేసింగే ఎక్కువ చేశారు కాబట్టి ఈసారి మరి ఒకవేళ బ్యాట్ ఫస్ట్ మన వాళ్ళు బ్యాటింగ్ చేస్తే వాళ్ళ స్పిన్నర్లు ఎలా ఎదుర్కొంటారనే దాని మీదే తర్వాత మన విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you so much.